రాష్ట్రంలోని ప్రజలందరికీ ముఖ్యంగా ఉండి నియోజకవర్గంలోని ప్రజలందరికీ నా విజ్ఞప్తి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి స్థలం ఉన్న వాళ్ళకి సొంత స్థలం అయ్యి ఉండొచ్చు పట్టా ద్వారా వచ్చిన స్థలం అయ్యి ఉండొచ్చు స్థలం ఉన్నవారందరూ ఈ నాలుగు సంవత్సరాల్లో ఇల్లు కట్టుకోవడానికి వీలుగా సచివాలయాల్లో మున్సిపల్ ఆకవీడు అయితే మున్సిపల్ సచివాలయం గ్రామ సచివాలయాల్లో రిజిస్టర్ చేసుకుంటే మీకు గ్రాంట్ రెండు లక్షల యాభై వేల రూపాయల గ్రాంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతుంది సత్వరంగా మీరు మీ గృహ నిర్మాణం పూర్తి చేసుకోవచ్చు ఇక్కడ నమోదు చేసుకోవడానికి ఈ నెలాఖరి వరకు సమయం ఉంది నమోదుకి కావాల్సిన పత్రాల వివరాలు తెలియజేస్తాను మీ కుటుంబ సభ్యుల ఆధార్ కాపీ ఉద్యోగంలో ఉంటే జాబ్ కార్డు బ్యాంక్ పాస్బుక్ కాపీ క్యాస్ట్ సర్టిఫికేట్ కుల ధృవీకరణ పత్రం ఆదాయం ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం రేషన్ కార్డ్ కాపీ అలాగే మొబైల్ ఫోన్ నెంబర్ ఈ వివరాలన్నీ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి ఆ సచివాలయంలో అన్ని సచివాలయాల్లోనూ అందరినీ అలర్ట్ చేయటం జరిగింది గతంలో ఎన్రోల్మెంట్కి కొన్ని సాంకేతిక ఇబ్బందులు తలెత్తిని ఇప్పుడు ఆ ఇబ్బందులు ఎటువంటివి లేవు దయచేసి మీ మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో ఈ వివరాలు తీసుకుని వెళ్ళి అందరూ అందరినీ ఇంటివారు చెయ్యాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం కాబట్టి మనమందరం మనవంతుగా మనం చేయవలసిన చేసుకోవలసిన రిజిస్ట్రేషన్ని ఆలస్యం చేయకుండా ఈ నెలాఖరు లోపుగా ఖచ్చితంగా పూర్తి చేయమని చెప్పి కోరుకుంటూ తర్వాత ఆ గ్రాంట్ అందించే విషయంలో మా ఆఫీస్ వాళ్ళు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎల్లవేళలా మీకు కోఆపరేటివ్గా ఉండి మీ గృహ నిర్మాణాన్ని త్వరగా పూర్తయ్యేలాగా చూసే బాధ్యత ప్రభుత్వం ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటాం ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851